హాయ్ అండి అందరికీ, నేను మీ Tailor Annaya. ఈ రోజు వచ్చేసి మనము prince cut blouse with shape పట్టి బ్లౌజ్ కటింగ్ ఎలా అనేది చూద్దాము. ఈ బ్లౌజ్ చూడండి, బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ ఎక్కువగా ఉంది. ఇంచుమించు నాలుగు ఇంచులు, అంటే ఇటు రెండు ఇంచులు ఇటు రెండు ఇంచులు ఎక్స్ట్రా ఉంది. మనం ఆ విధంగా అయితే కటింగ్ చేయకూడదు. వాళ్ళు మనకు మెజర్మెంట్ మాత్రమే ఇచ్చారు, కానీ నాలుగు భాగాలు సమానంగా చూసుకొని మనం కటింగ్ అయితే చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ఎక్కువగా లేదంటే ఫ్రంట్ పార్ట్ తక్కువగా ఉండేలాగా కటింగ్ అయితే చేయొద్దు. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అంటే మొత్తం మూడు పార్ట్ మూడు పార్ట్స్ కూడా సమానంగా ఉండేలాగా చూసుకొని కటింగ్ అయితే చేసుకుందాం. ఓకే, బ్లౌజ్ పొడవు వచ్చేసి మనం అయితే పదమూడు ఇంచులు, అంటే కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు వదిలేసుకొని నేనైతే తీసుకున్నాను. ఇది వచ్చేసి బ్యాక్ డ్రాప్ హోలు. మనం బోట్ నెక్ కటింగ్ చేసేటప్పుడు డ్రాప్ పెట్టుకోవచ్చు, లేదనుకుంటే ఇంకే డిజైన్ అయినా ఎన్ని డిజైన్ మనకు నచ్చిన డిజైన్ అనేది బ్యాక్ సైడ్ అయితే మనం పెట్టుకోవచ్చు. నేనైతే బ్యాక్ హోల్ అంటే డ్రాప్ హోల్ పెట్టాను. తర్వాత వచ్చేసి బోట్ నెక్ తా తాడు వేసుకొని బాల్స్ వేసుకొని స్టిచ్చింగ్ అయితే చేస్తాను. అది లాస్ట్ వరకు చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. నేను కింద నడుము సైజు తీసుకున్నాను ఇరవై ఆరున్నర. తర్వాత వచ్చేసి నేను వచ్చేసి షోల్డర్ దగ్గర ఆరు ఇంచులు తీసుకున్నాను. డౌన్ చంక రౌండ్ కోసం కూడా ఆరు ఇంచులే తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మూడున్నర, కిందికి వచ్చేసి మూడు ఇంచులు, ఆ విధంగా అయితే తీసుకున్నాను. అంటే మనం సైజు నడుము సైజు లేదా షోల్డర్ సైజుని బట్టి మనము షోల్డర్ అనేది తీసుకోవాలి. ఎప్పుడు కూడా బోట్ నెక్ అనేసరికి మనకి షోల్డర్ ఎంతైతే ఉందో మ్యాక్సిమం అంతే తీసుకోవాలి. తీసుకున్నప్పుడే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. తక్కువ తీసుకుంటే వెనక్కి లాగినట్టు అయిపోయి హ్యాండ్స్ కూడా పైకి వచ్చేస్తాయి. అప్పుడు మనకి బ్లౌజ్ అనేది పాడయ్యే అవకాశం ఉంటుంది. ఆ విధంగా అయితే చేయొద్దు. నేను డ్రాప్ హోల్ కోసం అని చెప్పేసి కింద మూడు ఇంచులు తీసుకున్నాను. అక్కడ రెండు ఇంచులు పైకి అనేది తీసుకొని ఆ విధంగా డ్రాప్ అయితే తీసుకుంటున్నాను. చూడండి, అంత చక్కగా అంటే అంత నీట్గా వస్తుంది. ఈ విధంగా అయితే మీరు ట్రై చేయండి. చూసారు కదా, డ్రాప్ హోలు మరి ఎక్కువ బ్రాడ్ కాదు, అలాగని మరీ తక్కువ కాదు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే మనం తీసుకున్నాము, ఎలా మార్కింగ్ చేసుకున్నాము అనేది ఈ వీడియోలో చూద్దాము. పర్ఫెక్ట్గా ఉందా లేదా, వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్కి మార్కింగ్ మనం వేసిన మార్కింగ్ కరెక్ట్గా వచ్చిందా లేదా చూసారు కదా, కరెక్ట్గా ఉంది. ఎప్పుడు కూడా మనం ఏ విధంగా మార్కింగ్ చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడా కూడా తేడా రాదు. తేడా రాకుండా మనం కటింగ్ అయితే చేయాలి.
నేను ఇప్పుడు ఎక్కడైతే మనం ఎక్స్ట్రా మార్కింగ్ అయితే పెట్టుకున్నామో అక్కడ నుండి కటింగ్ చేసుకుంటున్నాను. అంటే కింద మార్కింగ్ రెండు మార్కింగ్లు వేసాము, పైన మరి రెండు మార్కింగ్లు వేసుకున్నాం కదా, ఆ ఎక్స్ట్రా పై ఉంది కదా, అక్కడ నుంచి మనం కటింగ్ అయితే చేసుకోవాలి. చంక రౌండ్ కరెక్ట్గా ఉందా లేదా అనేది కూడా నేను మళ్ళీ చెక్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఒకటికి రెండు సార్లు మనం చెక్ చేసుకోవడం తప్పు లేదు. బ్లౌజ్ అంతా పాడైపోయిన తర్వాత మనం చెక్ చేసినా ఉపయోగం ఉండదు. అందుకని చెప్పేసి ముందుగానే చెక్ చేసుకోవాలి. నడుం భాగం కింది భాగం వచ్చేసి ఒక హాఫ్ ఇంచు కింద కటింగ్ అయితే చేసుకోవాలి. మనకి కింద దాటు కావాలి కాబట్టి వన్ ఇంచు అక్కడ కింద నుంచి ఒక నాలుగు ఇంచులు తీసుకొని ఒక దాటు కోసం అని చెప్పేసి మార్కింగ్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ చేసుకుందాము. హ్యాండ్స్కి వచ్చేసి సేమ్ మనకి ఎంతైతే కావాలనుకుంటున్నామో అక్కడ నుండి మనకి ఒక హాఫ్ ఇంచు వదులుకొని ఖర్చు కోసం, అంటే కుట్టు వేయడం కోసం అని చెప్పేసి ఒక హాఫ్ ఇంచు వదులుకొని మనకి తొమ్మిదిన్నర హ్యాండ్ పొడవు ఉంది, కింద కూడా మనకి ఆ తొమ్మిదిన్నరే ఉంది హ్యాండ్ లూజ్ కూడా. నేను వచ్చేసి ఇక్కడ మనకి చంక రౌండ్ తక్కువ కాబట్టి ఒక ఏడు ఇంచులే చంక రౌండ్ ఉంది, ఏడు ఏడు పావు అలాగా ఉంది, అంటే పద్నాలుగు. దాన్ని బేస్ చేసుకొని నేను ఒక రెండున్నర మాత్రమే చంక రౌండ్ డౌన్ కోసం తీసుకోవడం జరిగింది. ఆ విధంగా నేనైతే కటింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ కూడా మనకి ఏదైతే ఎక్స్ట్రా ఉందో మార్కింగ్ అక్కడ నుండే మనం మార్కింగ్ అయితే తీసుకోవాలి. నేను రోడ్డు మీద ఉన్నానండి, షాప్లో లేను. ఏమైనా డిస్టర్బ్ డిస్టర్బెన్స్ ఏమైనా వస్తే చిన్న చిన్నది వస్తుంది. రోడ్డు మీద అంటే నేను వచ్చేసి మా ఊరు వచ్చాను, అందుకని చెప్పేసి మీకు వీడియో పెట్టడం కోసం అని చెప్పేసి నేను బస్ స్టాప్లో ఉండే వీడియో అయితే ఎడిటింగ్ చేస్తున్నాను. మీకు ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే డిస్టర్బెన్స్ ఏమైనా వస్తుందేమోనని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. డిస్టర్బెన్స్ ఏమైనా వస్తే కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకొని చూడండి. ఇప్పుడు మనకి prince cut back part back part తీసుకొని ఫ్రంట్ పార్ట్కి సేమ్ యాజ్ it is ఎలా కావాలో బ్యాక్ పార్ట్ ఎలా ఉందో యాజ్ it ఈస్గా మనం మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఆ విధంగా మన సైడ్ ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా ఉండాలి, ఎందుకంటే ఫ్రంట్ ఓపెన్ కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం ఉంచుకొని మిగతాదైతే మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనకి మనకి షేప్ పట్టి కావాలి. షేప్ పట్టి కావాలంటే సేమ్ మనం షేప్ పట్టికి ఎలాగైతే షేప్ బ్లౌజ్ కటింగ్ చేసుకుంటామో అదే విధంగా మార్కింగ్ వేసుకోవాలి, సేమ్ టు సేమ్. అయితే కింద మనం వచ్చేసి ఒక వన్ ఇంచ్ పెంచుకుంటాం ఎప్పుడు కూడా. ఫ్రంట్ ప్రిన్స్ కట్కి వచ్చేసి ఫ్రంట్ భాగం ఆ వన్ ఇంచ్ కూడా మనం తీసుకోవాలి. ఎలా కలుపుకోవాలనేది చూపిస్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ నెక్ ఫ్రంట్ నెక్ తీసుకుంటున్నాను. ఫ్రంట్ నెక్ వచ్చేసి బ్రాడ్ అయిపోతుంది, అంటే హెవీగా అయిపోతుంది అని చెప్పేసి ఉక్స్ పట్టి తాడు పట్టి ఉన్న దగ్గర ఒక హాఫ్ ఇంచు లోనకి జరిపాను. దానివల్ల ఎలాంటి ప్రాబ్లం అయితే జరగదు. చాలా మంది డౌట్ పడవచ్చు, ఇక్కడ మనం హాఫ్ ఇంచ్ తీసుకున్నాం కదా ఉక్స్ పట్టి తాడు పట్టి దగ్గర, అక్కడ ఎందుకు మళ్ళీ పైన నెక్ దగ్గర హాఫ్ ఇంచ్ వదిలేశారు అని మీరు డౌట్ పడవచ్చు. అలాంటిది ఏమీ జరగదు, ప్రాబ్లం అయితే ఉండదు, నీట్గానే ఉంటుంది. మనకి ఎక్కడైతే కావాలో ఫ్రంట్ దాటు కోసం అని చెప్పేసి అక్కడ మనం మార్కింగ్ అయితే వేసుకోవడం జరుగుతుంది. సేమ్ యాజ్ it is మనం ప్రిన్స్ కట్ మార్కింగ్ ఎలా వేస్తామో దీనికి కూడా అలాగే వేసుకోవాలి. నేను కింద ఒక వన్ ఇంచు మార్కింగ్ వేయడం అంటే తర్వాత వేసాను, ముందు వేసుకోలేదు, అందుకని చెప్పేసి నేను మళ్ళీ వేస్తున్నాను. అది మీకు చిన్న డౌట్ రావచ్చు, అది ముందు నేను చూసుకోకుండా ఆటోమేటిక్గా కటింగ్ చేశాను. తర్వాత వచ్చేసి నాకు మార్కింగ్ వేసిన తర్వాత ఐడియా వచ్చింది. తర్వాత నేను డౌన్కి మళ్ళీ మార్కింగ్ వేసుకొని షేప్ మనకు ప్రిన్స్ కట్ ఏదైతే మార్కింగ్ ఉందో అదే మార్కింగ్ నేను యాజ్ it ఈస్గా వేస్తున్నాను. చూసారు కదా మనకు ప్రిన్స్ కట్ మార్కింగ్ ఎలా ఉందో సేమ్ టు సేమ్, ఎక్కడ కూడా ఏమి తేడా చేయొద్దు, అలాగే వేసుకోవాలి. అక్కడ నేను దాట్ వచ్చేసి రెండు ఇంచులు తీసుకున్నాను. అది నేను జస్ట్ అంటే నేను చూసుకోవడం కోసం అని చెప్పేసి ఆ మార్కింగ్ వేసాను, దాన్ని మీరు పట్టించుకోకూడదు. మీకు పర్ఫెక్ట్గా ఇంకా చూపిస్తాను చూడండి. ఎవరికైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నేను అర్థమయ్యేలా చెప్తాను. తర్వాత వచ్చేసి కొత్తగా చూసే వాళ్ళైతే ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రిక్వెస్ట్గా చెప్తున్నాను, ఏ మాస్టర్ కటింగ్ అయినా సరే స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుంది. స్కిప్ చేస్తే మాత్రం మీకు అస్సలు అర్థం కాదు. వాళ్ళు ఎక్కడ ఏ మార్కింగ్ వేశారు, ఎలా వేశారు అనేది మాత్రం మీకు తెలియదు. అలా మాత్రం చేయొద్దు. ఎవరి వీడియో చూసినా సరే మనము వర్క్ నేర్చుకునేటప్పుడు స్కిప్ చేయకుండా చూస్తేనే వర్క్ అనేది వస్తుంది. ఆ విధంగా నేను ఎక్కడైతే వేసుకున్నానో షేప్ పట్టి కోసమో అక్కడే కటింగ్ అనేది చేస్తాను. ఇక్కడ మీకు బాగా అర్థమై ఉంటుంది. ఈ విధంగా కటింగ్ అయితే చేస్తే మనకి షేప్ పట్టి కూడా ఎక్స్ట్రా మనకి ఎంతైతే కావాలో అంత మనం షేప్ పట్టి అనేది తీసుకుంటాము. సేమ్ మనకు దాట్ ఎలా అయితే ఉందో సేమ్ యాజ్ it is అలాగే.
చూడండి, ఎక్కడా కూడా తేడా అనేది ఉండదు. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్. ఇంకా మరి వన్ ఎంఎం కూడా తేడా రాకుండా నేనైతే కటింగ్ చెప్తానండి. మీకు నచ్చుతుందో నచ్చట్లేదో తెలియదు. సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు, ఎవరు కూడా సపోర్ట్ చేయట్లేదు. కొంచెం సపోర్ట్ చేయండి. నేను వీడియో అయితే మీకు ప్రతిరోజు ఒక వీడియో పెట్టడానికి ట్రై చేస్తాను. ఇప్పుడైతే నేను వీడియో పెట్టట్లేదు ప్రతిరోజు, ఎందుకంటే టైం సరిపోవడం లేదు. తర్వాత సబ్స్క్రైబ్ ఎవరు చేయట్లేదు, తక్కువ మంది వీడియో చూస్తున్నారు. దానివల్ల నాకు ఇప్పుడు మనము షేప్ పట్టి కోసము క్లాత్ అయితే తీసుకుందాము. ఎలాగనేది చూడండి. చూసారు కదా, ఫ్రంట్ బ్యాక్ మనం పరుచుకున్నాం. ఆ విధంగా మనకు సైడు ఎంతైతే కావాలో చూసుకొని షేప్ పట్టి ఆ ప్రకారం మనం కటింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు సైడ్ మనకి ఎంత వచ్చింది, మూడు ఇంచులు వచ్చింది. మూడు ఇంచులు మనం తీసుకొని ఇక్కడ ఉక్స్ పట్టి తాడు పట్టి ఉంటుంది కదా, ఆ సైడ్ వచ్చేసి పావు తక్కువ నాలుగు తీసుకుంటాను నేను. ఈ సైడ్ మనం మెజర్మెంట్ ఆల్రెడీ తీసుకున్నాము. ఎంత తీసుకున్నాము, మూడు పాయింట్ ఎంత ఉంది అంత తీసుకున్నాము. తీసుకుని ఆ విధంగా అయితే షేప్ పట్టి అనేది కటింగ్ అయితే చేసుకున్నాను. చూసారు కదా, షేప్ పట్టి అనేది మనం ఈ విధంగా అనేది తీసుకోవాలి. మనకి ఎక్కడ కూడా కటింగ్ తేడా రాదు. చూసుకుందాం ఒకసారి, ఫ్రంట్ పార్ట్ కూడా కరెక్ట్గా ఉందా లేదా అనేది ఆ విధంగా అయితే మెజర్ అనేది తీసుకొని చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మెయిన్ పార్ట్ మనం లైనింగ్ అయితే పూర్తిగా కటింగ్ అయితే చేసుకున్నాము. మెయిన్ పార్ట్ వచ్చేసి బ్యాక్, ఫ్రంట్, హ్యాండ్స్ అన్నీ కూడా కటింగ్ అయితే చేసేసుకోవాలి. క్లాత్ ఎక్కువగా ఉంటే ఒక half inch one inch extra తీసుకోండి. లేదు క్లాత్ సరిపోలేదు అనుకున్నప్పుడు కరెక్ట్గా మనం లైనింగ్ ఏదైతే తీసుకున్నామో దాని ప్రకారం కటింగ్ అయితే చేసుకుంటే సరిపోతుంది. అంటే మరీ క్లాత్ ఎక్కువ ఉందని కూడా వేస్ట్ చేయకుండా కటింగ్ అయితే చేసుకోవాలి ఎప్పుడు కూడా. నేను ఆ విధంగా అయితే నేను తీసుకున్నాను. ఇది ఫ్రంట్ ఓపెన్ కాబట్టి మనకి ఎక్కడ తీసుకున్నా సరిపోతుంది. నేను ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఆ విధంగా తీసుకొని కటింగ్ అయితే చేసుకున్నాను. ఈ వీడియో మీకు పూర్తిగా అర్థమైందని నేను అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా చెప్తాను. ముఖ్యంగా మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఎప్పుడు కూడా ఏ మాస్టర్ కటింగ్ పెట్టినా కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. స్కిప్ చేసుకుంటూ పోతే మనకి అర్థం కాదు ఎక్కడ ఎలా స్టిచ్చింగ్ చేశారు ఏంటనేది. ఇదే బ్లౌజ్ నేను ఇప్పుడు స్టిచ్చింగ్ చేశాను, కానీ స్టిచ్చింగ్ వీడియో పెట్టలేదు. కంప్లీట్ బ్లౌజ్ అయితే కుట్టిన తర్వాత లాస్ట్లో నేను చిన్న వీడియో తీశాను, చూడండి ఒకసారి ఎలా ఉందనేది. మీకు బ్లౌజ్ చూస్తే అర్థమవుతుంది షేప్ ఎలా వచ్చింది, ఎలా కటింగ్ చేశారు అనేది. చూసారు కదా షేప్ పట్టి, ఇది ప్రిన్స్ కట్ షేప్ పట్టి.
ఆ విధంగా బ్లౌజ్ అయితే చూసారు కదా, నీట్గా ఉంది, చాలా చక్కగా వచ్చింది. హ్యాండ్స్కి వచ్చేసి బాల్స్ వేయమన్నారు, శారీ కలరు బాల్స్ వేసాను. బ్యాక్ వచ్చేసి డ్రాప్ హోలు చాలా నీట్గా అంటే చక్కగా ఉంది, చాలా అందంగా వచ్చింది బ్లౌజ్ కూడా. కస్టమర్ ఫుల్ హ్యాపీ అయ్యారు. ఈ విధంగా అనేది మనం వర్క్ నేర్చుకుంటే ఖచ్చితంగా మనం ఎక్కడికి వెళ్ళినా మంచి టైలర్ అనేది అవుతాము, మంచి మాస్టర్ కటింగ్ కూడా మనం అవుతాము. ఎందుకంటే మాస్టర్ కటింగ్ అంటే మాస్టర్ కటింగ్ లాగే ఉండాలి. ఆ విధంగా నేర్చుకుంటే మీకు ఎక్కడికి వెళ్ళినా సూపర్గా వర్క్ అనేది వస్తుంది. చూసారు కదా, చాలా నీట్గా ఉంది షేప్ పట్టి ప్రిన్స్ కట్. మనకి ఇది ఏ బ్లౌజ్ అనేది కూడా వాళ్ళు తెలియదు అన్నట్టు, అంటే మనం ప్రిన్స్ కట్ కుట్టామా షేప్ బ్లౌజ్ కుట్టామా అన్నట్టుగా ఉంటుంది. ఫ్రంట్ మాత్రం పర్ఫెక్ట్గా చాలా నీట్గా వచ్చింది. కస్టమర్ అయితే ఫుల్ హ్యాపీ అయ్యారు. ఈ విధంగా అయితే వర్క్ నేర్చుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అయితే.